ఆ కాలం వైబ్ అబ్బా, నిజంగా ఆ కాలం టెంపుల్స్లో ఉన్న వైబే వేరు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే ఈ ఆలయం యొక్క ద్వారం ఉంటుంది చూడు, అది కొద్దిగా కిందికి ఉంటుంది. ఇప్పుడు మన కింది నుంచి ఈ యొక్క శివలింగాన్ని రాముడు తన యొక్క స్వయంగా తన చేతులతో ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇదే. ఇప్పుడు మీరు ఎంతగానో చూస్తున్నటువంటి నిత్యం అభిషేకం జరిగే శివలింగాన్ని చూడబోతున్నాం. చాలా మంది వెయిట్ చేసే దాని గురించి ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది, లోపల మీకు శివలింగం కనిపిస్తుంది చూడండి. ఎప్పుడు ఇక్కడ వాటర్ అనేది ఉంటూనే ఉంటాయి. ఓకేనా, మీకు దగ్గర నుంచి చూపిస్తాం. చాలా మంది భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళు అక్కడ నుంచి ప్రవహించే వాటర్ అనేది ఇక్కడికి బయటకు వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ చాలా మంది భక్తులు నెత్తి మీద చల్లుకోవడం, ఆ తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే ఇంట్లో చల్లితే మంచి జరుగుతుందని ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తారు. ఒకసారి ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఒకసారి చుట్టూ ఒకసారి చెట్లు చూడండి అబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అబ్బా. చెట్లు మధ్యలో అద్భుతమైన ప్రదేశం ఇది. ఆలయంకి సంబంధించి బోర్డు కూడా పెట్టడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనం ఉన్నటువంటి ఆలయం చూస్తున్నారు కదా, పైన కింద ఆలయం pillars one two three four అంటే ఏ ఎటువైపులా ఏమేమి ఉన్నాయని పెట్టి ఇక్కడ చూడొచ్చు. పిక్నిక్ స్పాట్స్ ఇక్కడ చూడొచ్చు. ఆలయంకి ఇటువైపు ఒక స్పాట్, ఇటువైపు ఒక స్పాట్, ఇటు ఇట్లా మొత్తం ఎనిమిది స్పాట్స్ ఉన్నాయి. అందుకే దీన్ని picnic spot. Welcome to Ali Vihari. ఈ వీడియోలో మనం వచ్చేసి అద్భుతమైన ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. ఈ ఆలయం వచ్చేసి శ్రీ శ్రీ bugga ramalingeswara swamy వారి ఆలయం. ఇది వచ్చేసి మన తెలంగాణలోని మీరు చూస్తే మండలం పాలకుర్తి, పెద్దపల్లి డిస్టిక్లో ఉన్నటువంటి బసంత్ నగర్లో ఉంటుంది. హైవే మీదనే మీకైతే రోడ్డుకు ఆలయం యొక్క బోర్డు కనిపిస్తుంది. కాస్త ముందుకు వస్తే మాత్రం ఈ బోర్డు చూస్తే ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనం అయితే ఆలయం చూస్తున్నాం. దీనికి చాలా చరిత్ర కలిగిన ఆలయం. ఓకేనా, ఒక్కొక్కటిగా ఈ ఆలయం గురించి చెప్తా, ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే వెళ్దాం పడండి. మనం వెళ్ళే మార్గంలో మనకు కెనాల్ కనిపిస్తుంది. ఇక్కడ వ్యూ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఫొటోస్ దిగే వాళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, ఇటువైపు నుంచి కూడా చూడండి వాటర్ ఫ్లో. మనకి ఇక్కడ మాత్రం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే ఫ్యామిలీ తోటి ఒక సండే వచ్చి అద్భుతంగా అయితే ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. వెళ్ళే దారి కూడా చూస్తున్నారు కదా అటువైపు. ఓకే, ఇంకా ఆలయం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ హిస్టరీ కూడా హైలైట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళాక చెప్తా, అది కూడా అద్భుతంగా అయితే ఉంటుంది. చాలా ప్రత్యేకమైన ఆలయం ఇది. ఓకేనా, ఇప్పుడు మనం ఆలయం చూద్దాం పదండి. ఇప్పుడైతే మనం ఆలయంకి అయితే రావడం జరిగింది. నా బ్యాక్గ్రౌండ్ బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది చూడండి, అదే వచ్చేసి bugga ramalingeswara swamy వారి ఆలయం. అయితే ఇక్కడ చరిత్ర ప్రకారం శ్రీరాముడు వనవాస సమయంలో సీతాదేవి వనవాసానికి వెళ్ళినప్పుడు ఆ టైంలో మీరు పక్కనే మా గోదావరిఖనిలో రాముని గుండాలు చూసారుగా, స్వయంగా రాముడు చేసినటువంటి రాముని గుండాలు. అలా వస్తున్నప్పుడు ఈ ప్రదేశంలో కూడా కొంతకాలం అయితే ఉండడం జరిగింది కొంతసేపు. అయితే ఈ టైంలోనే శ్రీరాముడు స్వయంగా తన చేతులతో ప్రతిష్ఠించిన శివలింగమే ఈ యొక్క రామలింగేశ్వర స్వామి యొక్క శివలింగం. దాని పక్కకు మనకు నీటి లోపల శివలింగం ఉంటుంది, నందీశ్వరుడు ఉంటాడు. ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి. అది కూడా స్వయంగా రాముడే అక్కడ నీటిని ప్రవహించేలా చేశాడని అంటారు. అందుకే ఇప్పుడు చూపిస్తాను నేను, అద్భుతంగా ఉంటుంది. అది ఏ కాలమైనా కానీ, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం ఎప్పుడైనా కూడా వాటర్ అయితే ఎప్పుడు ఫ్లో అవుతూనే ఉంటాయి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం రాముడు ప్రతిష్ఠించిన అటువంటి శివలింగాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇక్కడ వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా వరకు ఇక్కడ చూస్తున్నారుగా, ప్రతి పూజలు అయిపోయిన తర్వాత చాలా మంది అయితే ఇక్కడ చుట్టూ భోజనాలు వండుకుంటారు, టైం స్పెండ్ చేస్తారు. ఫ్యామిలీ తోటికి అయితే రావడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్. ఓకేనా? ఇది వచ్చేసి దీని హిస్టరీ. ఇప్పుడు మనం ఆ ఆలయాన్ని చూపిస్తాం, చూద్దాం పదండి. ఇప్పుడు మనం ఆలయం చూడడానికి వెళ్తున్నాము. ఎదురుగా ఇక్కడ చూడొచ్చు నాగదేవతల విగ్రహాలు. ఓకేనా? ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే ఇక్కడ రావి చెట్టు కింద నందీశ్వరుడు శివలింగం ఉండడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్. ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అబ్బా. ఖచ్చితంగా చూడని వాళ్ళు ఉంటే ఈ పెద్దపల్లి, కరీంనగర్, మంచిర్యాల వాళ్ళు అయితే కంపల్సరీ రండి, అద్భుతంగా అయితే ఉంటుంది ప్లేస్. ఆర్కిటెక్ట్ చూస్తున్నారు కదా, ఆ కాలం వైబ్ అబ్బా. నిజంగా ఆ కాలం టెంపుల్స్లో ఉన్న వైబే వేరు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలాంటి ఆర్కిటెక్ట్ ఇది. అయితే ఈ ఆలయం యొక్క ద్వారం ఉంటుంది చూడు, అది కొద్దిగా కిందికి ఉంటుంది. ఇప్పుడు మనం కింది నుంచి వెళ్ళాలి, చూస్తున్నారు కదా, కిందికి వెళ్ళాలి. ఇక్కడ ఎదురుగా మీకు నందీశ్వరుడు కనిపిస్తాడు. ఓకేనా? ఎదురుగా ఉండే శివలింగం ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. వెళ్దాం బాగా. పక్క నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ చూడొచ్చు మీరు శివలింగం. అయితే ఇక్కడ ఈ యొక్క శివలింగాన్ని రాముడు తన యొక్క స్వయంగా తన చేతులతో ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇదే. ఇప్పుడు మీరు ఎంతగానో చూస్తున్నటువంటి నిత్యం అభిషేకం జరిగే శివలింగాన్ని చూడబోతున్నాం. చాలా మంది వెయిట్ చేసే దాని గురించి అనుకుంటా. ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది, లోపల మీకు శివలింగం కనిపిస్తుంది చూడండి. ఎప్పుడు ఇక్కడ వాటర్ అనేది ఉంటూనే ఉంటాయి. ఓకేనా? మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఇప్పుడు చూడొచ్చు, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో, ఇక్కడ నుంచి కాస్త కిందికి వస్తే ఇక్కడ మెట్లు ఉంటాయి కదా, ఇక్కడ చాలా మంది భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళు అక్కడ నుంచి ప్రవహించే వాటర్ అనేది ఇక్కడికి బయటికి వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ వాటర్ చాలా మంది భక్తులు నెత్తి మీద చల్లుకోవడం, తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే ఇంట్లో చల్లితే మంచి జరుగుతుందని ఇక్కడ నుంచి అయితే తీసుకుంటారు. ఒకసారి ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఒకసారి చుట్టూ ఒకసారి చెట్లు చూడండి అబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అబ్బా. చెట్లు మధ్యలో అద్భుతమైన ప్రదేశం ఇది.
ఆలయం చిన్నగా ఉన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తా. ఈ ఆలయం పైన చూడొచ్చు, నాలుగు దిక్కుల బొమ్మలు చూస్తున్నారా పైన జెండా దగ్గర, అక్కడ మీకు చూపిస్తారండి. ఇక్కడ నేను ఇంతకుముందు బయట నుంచి చూపిస్తా ఈ ఆలయం అని చెప్పాను కదా, ఇక్కడి నుంచి చూడొచ్చు, నాలుగు వైపులా ఇలా ఉంటుంది. ఎందుకంటే ఇంత దూరం వచ్చినప్పుడు చూడొచ్చు, ఇటువైపు చుట్టూ చూస్తుంది. ఇప్పుడు ఆలయం అయిపోయింది. ఇప్పుడు చాలా మంది సండే వచ్చి పిక్నిక్ స్పాట్లకి ఎంజాయ్ చేస్తారు కదా, అందుకే దీని స్పాట్కి ఒక పేరు కూడా ఉంది, అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూస్తే ఆలయంకి సంబంధించి బోర్డు కూడా పెట్టడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనం ఉన్నటువంటి ఆలయం చూస్తున్నారు కదా, పైన జెండా, ఆలయం, pillars one two three four అంటే ఏ ఎటువైపులా ఏమేమి ఉన్నాయి అనేది పెట్టి ఇక్కడ చూడొచ్చు. పిక్నిక్ స్పాట్స్ ఇక్కడ చూడొచ్చు. ఆలయంకి ఇటువైపు ఒక స్పాట్, ఇటువైపు ఒక స్పాట్, ఇటు ఇట్లా మొత్తం ఎనిమిది స్పాట్స్ ఉన్నాయి. అందుకే దీని పిక్నిక్ స్పాట్. ఆలయంకు దర్శనం అవుతుంది, తర్వాత మీకు టైం స్పా టైం స్పెండ్ అవుతుంది, పక్కనే కెనాల్ ఉంది, పిల్లలతో అయితే ఫుల్గా టైం స్పెండ్ చేయొచ్చు. చూస్తున్నాగా మ్యాప్ పాయింట్ ఇలా అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే ఒకటి బాగా నచ్చింది, అంటే వచ్చిన వాళ్ళకి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఎనిమిది స్పాట్స్ అయితే మనకు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కదా అవే స్పాట్స్. ఇప్పుడు భోజనాలు వండుకునేది చిన్నపాటి దావత్ స్పాట్, పక్క నుంచి పక్కకే చూస్తే అది దావత్ స్పాట్ అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడనే షెడ్ ఏర్పాటు చేయరు. ఒకప్పుడైతే షెడ్ లేదు, ఇప్పుడైతే షెడ్ ఇటువైపు ఒకటి రూము. చాలామంది ఇక్కడనే భోజనాలు వండుకోవడం తినడం అయితే జరుగుతుంది. ఫ్యామిలీతో అయితే అద్భుతంగా అయితే ఇక్కడ స్పెండ్ చేయొచ్చు టైం అయితే. చూస్తున్నా పిక్నిక్ స్పాట్లో మన వాళ్ళు దావత్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, చూడొచ్చు. వీళ్ళైతే మొత్తం దావత్ కూడా చేసుకుంటున్నారు.
బ్రో ఆయన దగ్గర చోటా భీమ్ ఉన్నాడు, బడా భీమ్ ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు.
చాలా వరకు యూతే ఉంటారు మీకు. Full enjoy. Temple అయిపోయి దావత్ స్టార్ట్ అయిందా అన్న?
గమ్మతిగా.
బ్యాక్ సైడే మనకు కుకింగ్ కూడా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఆల్రెడీ.
అది నడుస్తూనే ఉంటుంది బ్రో, అది నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుందా?
ఆడ అన్నుడే ఇక్కడ కానిచ్చుడు.
మన వాళ్ళు చెప్పినట్టు ఓ వైపు అంటుడు, ఓ వైపు కానిచ్చాడట. చూస్తున్నారుగా అన్న వాళ్ళు. అన్న బగారా బిర్యానీ బగారాట చూస్తున్నారుగా.
బగారా ఇస్తున్నాం, బగారా తెలంగాణ స్పెషల్ బగారా. ఇలా చెప్పిండు ఇక.
తెలంగాణ స్పెషల్ బగారా మరియు ముక్క ఆల్రెడీ చూడొచ్చు. ఓకే అన్న, thanks అన్న. ఓకే అన్న, thanks అన్న. ఓకేనా? చుట్టూ చూస్తున్నారు కదా. ఓకే, హోప్ నాకు తెలిసి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు, ఓకేనా? Thanks for watching Ali Vihari. Keep watching.